హాయ్! నమస్తే. Oka chinna maata. ఈరోజు వీడియోలో మనం పండు మిరపకాయలు టమాటా పచ్చడి గురించి తెలుసుకుందాం. పండు మిరపకాయలు ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది. ఇంకా మనకి ఆంధ్ర స్పెషల్ అయిన ఈ పండు మిరపకాయలతో గోంగూర పండు మిరపకాయలు, చింతకాయ పండు మిరపకాయలు, అలాగే టమాటా పండు మిరపకాయలు ఇలా రకరకాలుగా తయారు చేస్తూ ఉంటారు. పండు మిరపకాయల వల్ల ఏమవుతుందంటే మనకి బాడీలో ఉన్న కొవ్వును వేరు చేస్తుందట. పండు మిరపకాయలు మనం తిన్నట్లయితే మన బాడీలో ఉన్న కొవ్వును వేరు చేస్తుంది. అలా వేరు చేయడం వలన ఏమవుతుంది? మన బరువు విపరీతంగా తగ్గుతామట. కాకపోతే ఆ పండు మిరపకాయలను కూడా లిమిట్‌గా తినాలి. ఎక్కువగా తినకూడదు కదా! అన్నీ ఒక్కసారిగా మనం తినలేం కదా! అంచేత ఎప్పుడైనా ఇలా దోసల్లో, చట్నీల్లో, ఇడ్లీలో అలాగ మనం చట్నీగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే వైట్ రైస్‌లోని కూడా తినొచ్చు. నేనైతే పండు మిరపకాయ టమాటా పచ్చడి తయారు చేయడానికి రెడీ చేస్తున్నాను. ఈ పండు మిరపకాయలు ఒక పావు, టమాటాలు ఒక పావు అన్నమాట. ఈ రెండుతో నేనిప్పుడు పచ్చడి తయారీకి చూపిస్తున్నాను. ఈ పండు మిరపకాయలని ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా కడిగి, ముందు తొడాలు తీసి శుభ్రంగా కడిగి ఒక్కసారి తడిగుడ్డ మీద వేసి ఆరబెట్టండి. ఆ తర్వాత అవి కొంచెం వాటర్ అంతా పోయిన తర్వాత మనము వీటిని మిక్సీ జార్‌లోకి తీసుకుని ఒక గ్లాసు ఉప్పు పట్టింది. అంటే నేను ముందు మిక్సీకి వేసేటప్పుడు కొంచెం ఉప్పు వేశాను. కొంచెం జీలకర్ర వేసుకుని చక్కగా దాన్ని మిక్సీ పెట్టుకున్నాను. చాలామంది ఇది కచ్చాబిచ్చా కూడా చేసుకోవచ్చు అన్నమాట. అట్లా అయితేనే పచ్చడి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది మనము మళ్ళీ టమాటా మగ్గిన తర్వాత కూడా మిక్సీ పెడతాం కాబట్టి మరీ మెత్తగా పేస్ట్‌లా కాకుండా కొంచెం కచ్చాబిచ్చా చేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మనకి అక్కడక్కడ ఈ పండు మిరపకాయ మరీ ముద్దలా ఉన్నా కూడా మనకి బాగోదు. ఇందులోని పండు మిరపకాయలో కొంచెం వాటర్ ఎక్కువ వస్తుందన్నమాట. అంచేత మనం దాన్ని ఎక్కువ అస్సలు వాటర్ అయితే టచ్ చేయకుండానే మనం వీటిని మిక్సీ పెట్టుకోవాలి. ఉప్పు వేయటం వల్ల ఉప్పుతో కూడా మనకి అది చక్కగా నలిగిపోతుంది. ఇక దీనికోసమైతే కొంచెం మెంతులు వేయించుకున్నాను. నేను చాలా తక్కువ క్వాంటిటీలో చేస్తున్నానండి. ఇది ఎందుకంటే నేను ఇన్‌స్టెంట్ వితిన్ 10 మినిట్స్‌లో మనకొక ఇడ్లీలోకో, దోసలోకో అప్పటికప్పుడు చేసుకునే పచ్చడిలా చేసేసుకోవచ్చన్నమాట. ఇదైతే నేను ఒక పావు కిలోనే తీసుకున్నాను కాబట్టి ఇన్‌స్టెంట్‌గా అన్ని కొలతలు తక్కువలోనే ఉన్నాయి. మీరు కూడా చూసుకుని తయారు చేసుకోండి. ఇదే ప్రాసెస్ కానీ క్వాంటిటీ పెరిగితే అన్నీ కలిపి పెంచుకోవడమే అంతే. ఇక మెంతుల్ని వేయించి పక్కన పెట్టుకుని అవి చల్లారేగా మిక్సీ పెడదాము. ఈ లోపల అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసి టమాటాలని మగ్గబెడతాం. టమాటా మెత్తగా మగ్గిపోయింది అనుకున్నాక చక్కగా మనం వాటిని మిక్సీ పెట్టుకోవాలి. ఈ లోపల మనము ఆల్రెడీ మిక్సీ పెట్టుకుని పండు మిరపకాయల తొక్కులో మెంతి పొడి, అట్లాగే మనం వెల్లుల్లి గుళ్ళు అవి కూడా మనము విడిగా మిక్సీ పెట్టాలి. ఎందుకంటే ఇది మనం జార్‌లో వేస్తే అక్కడక్కడ గుండు గుండు కింద ఉండిపోతుందన్నమాట. అంచేత నేను వీటిని విడిగా మళ్ళా చిన్న జార్‌లో మిక్సీ కింద కొట్టాను. అది ఏం లేదు, అది కూడా కచ్చాపిచ్చా చేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలమాట. అవి కూడా ఒక 2 రొబ్బలు పడ్డాయండి నాకు. అంటే 2 పాయలు మాట. మీరు చూసుకుని వేసుకోండి క్వాంటిటీని బట్టి. నేనైతే ఇది ఇక్కడ మెజర్‌మెంట్స్ చెప్పట్లేదు. ప్రొసీజర్ చెప్తున్నా. మీ టేస్ట్‌ని బట్టి, మీ ఉప్పు కారాలను బట్టి వేసుకోండి. ఇక్కడ నాకు ఒక 100 గ్రాములు చింతపండు పట్టింది. ఈ టమాటా మగ్గేటప్పుడే కొంచెం చింతపండు, పసుపు ఏసేసామనుకోండి, ఆ చింతపండు కూడా చక్కగా పేస్ట్‌లా అయిపోతుంది. అందులో గింజలు లేకుండా చూసుకుని మనము చక్కగా ఆ చింతపండు మగ్గిపోతుందన్నమాట. అప్పుడు మనం ఈ చింతపండు, టమాటా కలిపి ఈ మిక్సీ జార్‌లో వేసేస్తే ఆల్రెడీ మనం రెడీ చేసుకుంటున్నాం కదా! వెల్లుల్లిపాయ వేసాము. అట్లాగే ఈ టమాటా గుజ్జు కూడా వేసేసి ఒక్క 2 సార్లు తిప్పితే సరిపోతుందండి మిక్సీ జార్. మరీ ఎక్కువగా పేస్ట్‌లా చేయక్కర్లేదు. ఆల్రెడీ టమాటా మగ్గిపోయింది కాబట్టి త్వరగానే పేస్ట్ అయిపోతుంది. చూసారు కదా! ఇలా తయారు చేసుకునే ఈ పేస్ట్‌నంతా పక్కన పెట్టేసుకోండి. ఈ టమాటా మిరప గుజ్జు అంతే. ఈ గుజ్జుని పక్కన పెట్టుకొని ఇక తాలింపులు. దీనికి కావాల్సింది ఏముంది? ఎంత శనగపప్పు వేస్తే అంత టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం మధ్యలో ఆ పప్పులు తగిలితే. అంచేత నేను కొంచెం శనగపప్పు ఎక్కువే వేసుకున్నాను. కావాలంటే మినప్పప్పు కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో ఇష్టపడరు, అందుకని నేను వేయలేదు. మీరు కావాలంటే వేసుకోండి. ఇక ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అంతే. అవి బాగా వేగిన తర్వాత ఈ మనము మిక్సీ పెట్టి ఉంచుకున్న ఈ పండు మిరపకాయ టమాటా ముద్దని ఈ నూనె అంతా లాగి మొత్తం అంతా దగ్గరగా మనకి వచ్చేంత వరకు ఆ పేస్ట్‌ని దగ్గరికి రానివ్వాలి. అంటే నూనె కక్కాలి అంటారు కదండీ! అలా చేసుకోవాలన్నమాట. అలా చేసినట్లయితే కొంచెం నిలవకుంటుంది. అలాగే మనకి టేస్ట్ కూడా చాలా బావుంటుంది. పండు మిరపకాయలోని, టమాటాలోని ఉన్న వాటర్ అంతా కూడా ఈ వాటర్ అంతా కూడా మొత్తం పీల్చేసుకుంటుంది. అంచేత మనం ఇదంతా కూడా కొంచెం జాగ్రత్తగా మనం ఫ్రై చేసినట్టుగా చేసుకుంటే పచ్చడి చక్కగా మనకి నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బావుంటుంది. ఇప్పుడు మీరు ఉప్పు చూసుకోండి. ఉప్పు చూసి కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ నేను ఫస్ట్ మిరపకాయలు వేసినప్పుడు వేసాను. తర్వాత సగం ఉప్పు మీ స్కిప్ అయింది. అది కూడా నేను టమాటాలు వేసినప్పుడు మిక్సీ పెట్టాను అనమాట. అంచేత 2 కలిపిన ఉప్పుని చూడండి. చూసి మీరు అప్పుడు ఉప్పు చూసుకోండి, సరిపోతుంది. ఇంకంతే, పచ్చడి రెడీ అయిపోతుంది. ఇంకా ఎక్స్ట్రాగా ఇంకొంచెం ఆయిల్ వేసుకుంటే ఆ వేడి వేడి పచ్చడి మీద ఇంకొంచెం పైకి నూనె తేరుతుంది. అలాగా పచ్చి నూనె వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇక ఫైనల్ టచ్‌గా నేనైతే నువ్వులుని పొడి నువ్వులే వేయించుకుంటున్నాను. ఒక బాండీలో పొడి నువ్వులు వేయించుకుంటున్నాను. నువ్వులని పొడిగా వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్‌గా నువ్వులుగానే చల్లేసుకోవచ్చు. అలా నువ్వులు పలుపులు పప్పులుగా కనపడుతూ అక్కడక్కడ పంటి కింద పడితే చాలా టేస్టీగా ఉంటాయి. అంచేత నేను డైరెక్ట్‌గానే నువ్వులు వేడి చేసిన నువ్వులను కూడా పక్కన ఈ పచ్చడిలో వేసేసాను. అంతేనండి, ఇన్స్టెంట్‌గా మనకి పండు మిరపకాయ టమాటా పచ్చడి తయారైపోయింది. ఎంత ఈజీగా తయారైన ఈ పచ్చడి ఎంతో టేస్టీగా ఉంటుంది. నోరు ఊరిపోతూ ఉంటుంది మజా. అందుకని మీరు కూడా ట్రై చేయండి. నాకైతే కామెంట్లో తప్పకుండా చెప్పండి. మీరు ఎలా తయారు చేస్తారో కూడా నాకు వివరంగా చెప్పండి. కొవ్వును తగ్గించుకోవాలంటే సీజన్లో దొరికే ఇలాంటి పచ్చళ్ళను, అలాగే ఏ సీజన్లో దొరికే ఆ ఫ్రూట్స్ని కానీ వెజిటబుల్స్ని కానీ తినాలండి. తింటేనే మనం ఆరోగ్యంగా ఉంటాము. Thank you for watching. Please subscribe my channel. Thank you.